BJP సిద్ధాంతాలు నచ్చి పార్టీలో చేరతామంటే నేతలను ఆహ్వానిస్తామని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు. అదే సమయంలో చేరే నేతలు అందరికీ ఆమోదయోగ్యులై ఉండాలని స్పష్టం చేశారు. గుంటూరులో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో పాల్గొన్న ఆమె సభ్యత్వ నమోదుపై నేతలకు దిశానిర్దేశం చేశారు.
అధ్యక్షులుగా అమిత్ షా గారు ఉన్నారు. వారి సారథ్యంలో దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మందిని సభ్యులుగా చేర్చి ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ పరిణితి చెందింది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ తర్వాత తిరిగి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఏదైతే నేను అన్నాను, మూడు సంవత్సరాలకు ఒకసారి అదనంగా ఇంకొక పది శాతం యాడ్ చేసుకోవటం, ఆ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసినప్పుడు ఇంకొక ఏడు కోట్ల మందిని అప్పుడు మనం చేర్చుకున్నాం. అప్పుడు ఆన్లైన్లోనూ చేయటం జరిగింది భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా నమో యాప్లో కూడా చేయటం జరిగింది. సో ఆ పదకొండు ఈ ఏడు కలిపితే పద్దెనిమిది కోట్ల మంది సబ్ సభ్యులు కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఆరు సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగులో చేసాం. ఆరు సంవత్సరాల తర్వాత సమూలమైనటువంటి సభ్యత్వ కార్యక్రమం చేయాలి. అయితే మధ్యలో కరోనా రావడం ఒకటి, రెండు ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో నడ్డా గారి కార్యకాలం ఏదైతే ఉందో దాన్ని ఇప్పటి వరకు కూడా పొడిగించడం జరిగింది నేషనల్ కౌన్సిల్, నేషనల్ ఎగ్జిక్యూటివ్ యొక్క అనుమతితోటి. కాబట్టి ఇవాళ మళ్ళీ సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున భారత యావత్ దేశవ్యాప్తంగా కూడా చేసుకుని ఆ తర్వాత సంస్థాగత పరమైనటువంటి మార్పులు చే చేర్పులు, జాతీయ అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఈ వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టడం అనేది జరిగేటువంటి విషయం. భారతీయ జనతా పార్టీ ప్రస్థానం పంతొమ్మిది వందల ఎనభైలో ఇద్దరు పార్లమెంట్ సభ్యులతో ప్రారంభమైతే ప్రతిసారి ఎన్నిక జరిగినప్పుడు సంఖ్య పెంచుకుంటూ, అంటే బలం పెంచుకుంటూ ఇవాళ రెండు వందల నలభై మంది పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించుకునే స్థాయిలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉంది.